ఇలా వెళ్తారా డాడీ? వంటలు ఉండేది ఎక్కడనా?
వంటలు ఉండేది అక్కడ.
వెళ్తారా?
ఆ ఇల్లు
ఇలా చూసుకుంటూ పోదాం. లైవ్ ఇచ్చేదా?
ఎలా చేయాలనుకున్నావా? వంట కూడా
ఇంకా అయిపోయినట్టు మీటింగా? వా,
చేసా.
అవునవును. Okay okay.
Pastor వాళ్ళిద్దరు కలిసి.
ఏడెత్తురాడికి
ఇక్కడ కూడా ఉందా?
Free service auto.
ఆహా, ఇవన్నీ ఫ్రీ సర్వీసా?
ఎలక్ట్రిక్ అన్ని ఎలక్ట్రిక్ అన్ని ఫ్రీ సర్వీస్ ఆటో.
ఎక్కడ కాకాని ఎక్కడికైనా? ఓ ఇక్కడ భోజనాలా?
ఇక్కడ భోజనాలు,
ఆహా,
ఇక్కడ కూర్చొని తిన్నా అంతా.
సూపర్. వంటలు ఎక్కడ? ఆ చివరా? అల్ల అదే చివర. ఆహా, ఇక్కడ కూడా భోజనం చేయడానికే? ఇక్కడ కూడా భోజనం చేయడానికే.
ఎంతమందికి అక్కడెక్కడ సరిపోతుంది. నైట్.
అర్థం కాలేదమ్మా. దేవుని వాక్యము, దేవుని పలుకు కూడా అంతే ఉంటుంది. దేవుని పలుకు మనము వినకపోయినట్లయితే అర్థము కానట్టుగానే ఉంటుంది. అందరూ నుంచున్న ఒక్క నిమిషం అమ్మా, ఒక్కసారి లేవండి.
ఓయ్.
ఇప్పటి వరకు మంచి సంగీత బృందంతో విన్నాము. నా పాట కూడా కప్పబడిపోయిందని నేను ఆగిపోతున్నాను. ఇంతవరకు పాటలు పాడిన విజయవాడ బృందానికి నిన్నైన మరణాతలు నుంచున్నారా? మరణాత! మరి ఒకసారి మరణాత! ఇంకొకసారి చెప్పండి, మరణాత! మరణాతలో ఉన్న మహిమ మనం చూస్తూ ఉన్నాము. మరొకసారి అందరికీ మరణాత. అది కూర్చుందాం.
సరే.
ఒంట్లో ఇద్దరు కదా వచ్చారు. చిన్నలతో కాలువ నా తవ్వేశారు కదా, మారింది మార్చారు, ఇవన్నీ రెడీ చేశారు.
దేవునికి మహిమ కలుగును గాక.
బాగుంది.
మూడు దినాల నుంచి సంతోషకరముగాను, ఆనందకరముగాను, దీవెనాకరముగాను ఉత్సవాలు చేసుకుంటూ ఉన్నాము.
ఈ ఓన్లీ బియ్యం బియ్యము.
ఆహా.
ఈ ఉత్సవాలను బట్టి మనకి దీవెనకరము, సంతోషకరము.
దా రా.
అందుకని వాక్యంలోకి వెళ్దాము. పాట పాడుతున్నాను నేను చివరి. యోహాను గారు రాసిన సువార్త ఏడవ అధ్యాయము నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఏడు వచనాలు.
ప్రైజ్ లార్డ్. ప్రైజ్ లార్డ్ అండి. బాగున్నారా?
మనకు కావాల్సింది ఒకటేనండి, నలభై ఆరు వచనమే అర్థం అవడం కోసం మూడు చదివేద్దాం. యోహాను గారు రాసిన సువార్త ఏడవ అధ్యాయము నలభై ఆరు నలభై ఐదు నుంచి నలభై ఏడు వరకు.
ఎందుకు మీరు ఆయన యందు విశ్వసింప రాలేదని అడుగగా, ఆ బంట్రౌతులు ఆ మనుష్యుడు మాట్లాడినట్లు ఎవడును ఎన్నడును మాట్లాడలేదనిరి. అందుకు పరిసయ్యులు, మీరు కూడా మోసపోతిరా? అధికారులలో గాని పరిసయ్యులలో గాని ఎవడైనను ఆయన యందు విశ్వాసముంచెనా? అయితే ధర్మశాస్త్రమెరుగని ఈ జనసమూహము శాపగ్రస్తమైనదని వారితో అనిరి.
మిక్కిలిగా ప్రేమించిన మా తండ్రి వందనాలు ప్రభువా. చెప్పనయున్న నన్ను మీరే మరుగుపరుచుకోనండి. విను బిడ్డలకు దీవెన దయచేయండి. నా మాటలో మీరే ఉండండి. యేసు ప్రభు వారి నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. చదివిన వాక్యంలో చూసినట్లయితే యోహాను గారు రాసిన సువార్త ఏడవ అధ్యాయము నలభై ఆరో వచనములో చూసినట్లయితే, ఆ బంటౌతులు ఆ మనుష్యుడు మాటలాడినట్లు ఎవడును ఎన్నడును మాటలాడలేదనిరి. ఎవరు చెప్పిన మాట? ప్రభు వారిని పట్టుకొని తీసుకురండి అన్నప్పుడు ప్రభు మాటలకు వారు తికమక పడిపోయారు. అలాగే వారు దేవునికి స్వతంత్రులు, వారి వారిగా మారిపోయారు. నీవు నేను ఎలా ఉన్నాము? లోకములో ఉన్నవారముగానా, ప్రభులో ఉన్నవారముగానా, బయటి వారముగానా, లోపలి వారముగానా? ఎవరి వారముగా ఉన్నట్లయితే వారికి చెందుతూ ఉంటాము. అందుకనే ఈ వాక్యంలో చూసినట్లయితే పలుకును బట్టి వారు మారిపోతూ ఉన్నారు. మరి ఈ మూడు దినాల్లో ఉన్నటువంటి పలుకును బట్టి కూడా మనము మార్పు చెందాలి.
అయ్యా కొంచెం అయిపోతే గుండెకి లాగండి కొంచెం.
లోకాన్ని విడిచిపెట్టి అలాగే ఆయన తట్టు లోకమును దానిలోని సమస్తమైన ఆశలు నాకు వద్దు, యేసే చాలు, సాతానా నా వెనుకకు పో.
ఏది పిల్లలు?
ఆ దీంట్లో ఏమనంటా ఉన్నారు? ఆ లోకము దాని ఆశలు మనకు అవసరం లేదు. ఆయన ఉన్నట్లయితే చాలు. ఆయన ఉంటే అన్నీ ఉన్నట్టే. ఆయన ఉండాలి అనంటే ఆయన మాట వినే వారముగా ఉండాలి. అందుకని ఇక్కడ చూసినట్లయితే ఆయన మాట మనకి బాటగా ఉంటుంది. మరి చివరి సమయంలోకి వచ్చాము. ఇంకా కొద్ది సమయంలోనే ముగింపు చేసేసుకుంటాము. తర్వాత ఎక్కడికి వెళ్తాము? ఎవరు మూట వాళ్ళేనమ్మా. మీరేమో కానీ మా ఒరిస్సా ఛత్తీస్గఢ్ వారు ఉన్నారు ప్రక్కనే. ఆ మూటలు బ్యాగులు మొత్తం తలల మీద పెట్టుకుని వెళ్ళిపోతూ ఉంటారమ్మా. ఆ పాట పొట్టుట. అలాగే వాటి యొక్క స్థలాలకు చేరడానికి ప్రయత్నం చేస్తా ఉంటాం. అలాగే మనము కూడా మన యొక్క పరలోకపు స్థితిని తీసుకుంటాము, ఆయన సహవాసానికి వెళ్ళాలి.
అమ్మా కొంచెం ఫోన్.
వెళ్ళాలి అంటే ఆయన వాక్కులు వినాలి. అందుకని ఆయన మాటలకు ఎవరు విరోధముగా ఉన్నటువంటి వారు మార్పు చెంది ఉన్నారు. అలాగే మనము కూడా మార్పు చెందాలి. వినాల్సిన వాక్యాన్ని బట్టి అలా చూసినట్లయితే మరి ఆయన మాటలు ఎలాంటివో చూద్దాము.
టీ జ్యోతి
మార్కు గారు రాసిన సువార్త
చంద్రిక, మరియమ్మ, కమలమ్మ, ఝాన్సీ రాణి,
ఆ ఆయన మాట
ఈ రోజేలమ్మ, సోము, అనిత,
ఆయన మాట నిత్యమైన మాటలు.
రమణ.
ఆ మాటలు నిత్యత ఉన్నది, ఎల్లవేళలా ఉండేది. మన మాట అలాంటివి అవసరతను బట్టి మారుతూ ఉంటాయి. అందుకని నాలుగు పేజీలు ఎముకలేదంటారు. అది చిన్న బిడ్డలు తీసుకుంటారు. అందుకని పెద్దోడు కూడా నువ్వు ఎలా చేస్తావా?
సారీ.
అవునా కదా? సరా. అందుకని దేవుని మాటలు నిత్యమైనవి, ఆ వాక్యము పరిశుద్ధమైనది. అందుకని వాక్యం ఏమంటా ఉన్నారు? ఒక పుల్లైనా కూడా తీసివేయబడదట, అలాగే చేర్చుట కూడా జరగదు. అందుకని నీవు నేనేం చేయాలి? ఆయనకు మహిమకరముగా ఉండాలి. ఇక్కడ చూసినట్లయితే మన యొక్క మాట కూడా నిత్యము ఉండేదిగా. ఏ మాట? ఆయనను చూచినా అంతయు సరి అవును. అలాగే ఆయన మాట వాక్యములో ఏది తీసుకున్నా బైబిల్ గ్రంథములోనిది నిత్యమైనటువంటిది, జీవములో నడిపించేదిగా ఉంటుంది, పరిశుద్ధత ఉన్నది, ఆత్మీయ శక్తి ఉన్నది. వాక్యము వాక్యము చదువుట ఆయన అయితే ప్రభు క్రియే. అలాగే ప్రార్థన చేసుకుంటా ఇవన్నీ కూడా ప్రభుతో మాట్లాడుకునేవి. అందుకనే నీవు నేను ఈ వాక్కును పట్టుకో, మనం దీన్ని కాదు.
ఏంటి ఐదు వందల రూపాయలైనా గట్టిగా పట్టుకుంటాం, లేదు ఇరవై రూపాయలైనా గట్టిగా పట్టుకుంటాం. కానీ మాటను యేసు ప్రభు వారి యొక్క వాక్యాన్ని పట్టుకోలేము. జాగ్రత్త. మూడు దినాలు విన్నటువంటి ఈ మాటలను పట్టుకుని బాట పట్టాలి. మన స్థితిని మార్చుకోవాలి, గతి మారుతుంది. అందుకనే నీలో నిత్యత ఉండాలి. ఆ నిత్యతే దేవుని వాక్ అయి ఉన్నది. అందుకని దేవుని మాటకు ఆ పట్టుకోవడానికి వచ్చినటువంటి వారు విరోధులు ఏమంటా ఉన్నారు? ఆయన మాట్లాడినట్లు ఎక్కడా మేము చూడలేదండి. నిన్ను నన్ను దాంట్లో ఒక మాట మాట్లాడతారు, అవునా?
వెళ్దాం అయ్యగారు.
నాకు ఆయన మాట మార్చేవాడు. అందుకని స్థిరము లేని మాట ఉండకూడదు మనలో. నీవు నేను ఎవరిమి? క్రైస్తవ్యములో ఉన్నవారము. దానికంటే ముఖ్యముగా బైబిల్ మిషన్ బిడ్డలోని పట్టుకునేవారము. ఇలా పెట్టుకునే నీవు నేను మన మాటలో ఆయన ఉన్నాడా లేదా? ప్రభువాకు చూడండి, నిత్యమైనటువంటి. అందుకని దేవదాస్ గారి పుస్తకాలు చదువుకున్నా మంచిదేనమ్మా. పెద్ద పెద్ద పాటలు ఉంటాయి. ఒకవేళ రాకపోతే మీరు కొనుక్కొని చదువుకోండి. చదువుకున్నా కూడా అవి లోపలికి వెళ్తాయట. అందుకని మనం ఏం చేయాలి? వీటిని ఉపయోగించుకోవాలి. ఇది నిత్యమైనటువంటిది. అందుకని నిత్యత మనలో కూడా దేవుని మాటలు నిత్యము వెలిగించేదిగా ఉండాలి. అందుకని మనలో ప్రభువులో నిత్యత, ఆయన మాటలు నిత్యము ఉండేదిగా ఉన్నది. మారిపోయేది కాదు, కాదు. ఇంకా ఆయన యొక్క వాక్యము కూడా ఆయనకు ఆయన మాట ఆయన వాక్ మనం ఆయన స్నేహం ఆయన చేసుకోవడానికి
నిన్న
అంకులు నీదే బండు.
ఇరవై
ఉండాలండి.
ఇరవై
ప్రతి సంవత్సరం ఉంటుంది, కింద పైన వస్తాయి. అవి ఉన్నాయి ఆల్రెడీ రెండు నిండిపోతాయి.
ఆ! అలాగా? <chuckles>
అలా కాదు, పలకం తోటలో ఉంటుంది నిండిపోవడం.
ఎక్కడ?
పలకం తోట
ఆహా!
చిన్నది ఉండదు.
ప్రతి సోమవారం భోజనం ఉంటాయి కదా!
ప్రతి సోమవారం భోజనం.
ఆయన మాటలు ఎలా ఉన్నాయట?
ఇప్పుడు మనం తిని నాలుగు సంవత్సరాలు బియ్యం,
కఠినంగా ఉన్నాయా?
ఆహా! ఆ! ఆ! ఆ!
నాలుగు సంవత్సరాలు కిందటి కిందటి
నాలుగు సంవత్సరాల కిందటి.
వారిని ఎంత మాత్రమును త్రోసివేయరు.
టీవీలో పెడతా?
అది అది మిల్లుకి తీసుకెళ్తారు.
పాపివే దగ్గరకు రా, అపవిత్రుడమే
ఓహో!
అదే సేమి ఉంటాయి.
దగ్గరికి రా అని పాపంలో ఉండకూడదమ్మా.
ఎంతనా కొట్ల బియ్యమే, స్టోర్ బియ్యం
ఆ! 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 ఆ!
పొరపాటు చేసి పాపం చేసి
అనేది ఉండదు.
ఇట్లా
జాగ్రత్తగా లెక్కించబడతాము.
మొత్తం కొట్ల బియ్యం ఉంటుంది, అన్ని రకాలు ఉంటాయి.
అందుకని మన వద్ద దూతలు ఉంటారు. దూతలు మంచి పనులు చేస్తే మంచి పనులు రాయబడతారు,
అంత కొత్త బియ్యము
మోటలు మోటలు అనేసేస్తారు పాలు మోటలు.
చెడ్డ పనులు చేస్తే చెడ్డ పనులు రాయడానికి దూతలు ఎక్కువ మంది ఉంటారు.
అలా వదిలేయడమే, సంచులు చిరిగిపోతాయి.
చూడండి, ఎందుకు ఈ మాటలు నా మాటలు అక్కడ ఉంటాయి.
ఇన్ని రోజులు సంవత్సరం వర్షం పడితే దేవుడు అంత ఆశీర్వదించి
అందుకని ఇక్కడ చూసినట్లయితే ఈ వాక్యంలో ఇరవై రెండవ వచనంలో చక్కగా కనపడతా
అవునవునవును.
స్టోరేజ్ అయిపోయింది.
ఉంది.
ఇంకా
ఆయన నోట నుండి వచ్చిన దయగల మాట ఆయన మాటల్లో దయ ఉన్నది. నీ మాట నా మాట ఎలా ఉన్నది? దయ కలిగిన మాటగా ఉన్నట్లయితే ఇతరులను నీవు నేను తెంపుకోగలము. మన ఇంటి ప్రక్కన ఉన్న వారిని మనం ఏం చేయాలి? మనం స్వాధీనపరచుకో. అందుకని నీవు నేను జాగ్రత్తగా ఆ స్వాధీనపరచుకోవడానికి మన నడవడి మారాలి. ఓ ఏముందో ఏం చేస్తాం? పక్కన వచ్చింది కొట్ట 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 చెట్టు కొమ్మ బయటకు వస్తే వాడాలి, ఎవరు కొట్టేసి అని చెప్పేసి అని మనం వ్యసన పడతాము. ఇవన్నీ ఏంటి? పనికిరాదు. కానీ ఇక్కడ దయగల మాట, నీ మాట నా మాట దయగల మాటగా ఉండాలి. అందుకని దేవుని మాట దయ కలిగిన మాటగా ఉన్నదట. ఈ దయ కలిగిన మాటలకి ఎంతో మంది అపవిత్రులు పరిశుద్ధులుగా మారారు. ఎంతో మంది అస్వస్థులుగా ఉన్నవారు స్వస్థత పొందారు. అలాగే విరోధముగా ఉన్నటువంటి వారు ఎడమవైపు దొంగ ఏమన్నాడు? ద్వేషించాడు. కుడివైపు దొంగ ఏమన్నాడు? ప్రేమించాడు.
ఐదు చోట్ల మెడికల్ క్యాంపులు పెట్టారు
అలాగే దయగల మాట,
ఆ! ఆ!
చూడు.
ఆ!
ఆ మాట నీవు నేను కూడా దయ
అంటే ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వస్తాయి కదా ఎవరికైనా.
అవునవునవును.
కలిగినట్లయితే దీవించబడే వారముగా మన ప్రక్కన వారిని మనము స్వాధీనం చేసుకుంటాం.
హాస్పిటల్‌లో కూడా క్యాంపులు పెడతారు కదా! ఫ్రీ క్యాంపులు.
ఇయ్యే ఇక్కడే
అందుకని మన మాటలో దయ, మన క్రియలో దయ.
పెరిగిపోయింది.
ఆ అందుకని దేవుడు మనలో ఉన్నట్లయితే, క్రీస్తు ప్రభు మనలో, మన మాటలో, మన వినికిడిలో, మన నడవడిలో, మన అదే దేవుని యొక్క ఆలోచన.
పందిరి అది ఎక్కడ ఉంది ఇది.
అందుకనే మనము ఈ లోకాన్ని స్వాధీనపరచుకోవచ్చు. అందుకని దయగల మాట, దయగల గుణము, దయగల క్రియలో క్రియ మనలో ఉన్నట్లయితే. అందుకని మరి దయను చూసినట్లయితే నేను చెప్పాల్సిన పని లేదు. బేతేలు గృహవాసులు దయ చూపించు వారే ఉన్నారు. మన సభను నిరాటంకముగా జరిగించు ఉన్నారు. అందుకనే మీరు మనము కొంచెం
ఏది?
వారి ప్రార్థన దయ.
ఆహా,
అందుకని దయగల మాట, దయగల క్రియ,
నైట్ పది గంటలకు వేసేసారు.
ఇదా నేను లేవా మనం వచ్చినప్పుడు?
లేదు.
ఆ రెండు ఉన్నట్లయితే మనం స్వాధీనపరచుకోవాలన్నమాట.
అవునా?
అందుకనే నీవు నేను అలా ఉండాలి. ఇంకా చూసినట్లయితే లూకా గారు రాసిన సువార్త నాలుగు ముప్పై రెండు కూడా చదవండి.
ఆయన వాక్యము అధికారముతో కూడినదై ఉండెను కనుక వారు ఆయన బోధకు ఆశ్చర్యపడిరి.
ఆ, ఆయన వాక్యము అధికారముతో గంభీరముగా ఉన్నదట. కమాండ్ అది ఎలాగూ శాసించేదిగా. ఎప్పుడు శాసించగలం అమ్మా? ఎప్పుడు శాసిస్తాం? నీవు నేను కొంచెం ఉంటే ఎగిరెగిరి పడతాం. అందుకని తెలుగులో ఉన్నది కదా, ఏమి లేని ఇస్త్రాకు ఎగిరెగిరి పడుద్దట, అన్ని ఉన్న ఇస్త్రాకు ఆ అణిగి మణిగి ఉంటది. మనకేమి లేకపోతే ఏం చేస్తాం? ఎగిరెగిరి పడతాము. కానీ ఇక్కడ ముప్పై రెండులో ఏం చెప్తా ఉన్నాడు చూడండి, ఆయన అధికారముతో శాసించేదిగా ఉన్నది. ఇది ఎప్పుడు జరుగుతుంది చూడండి. ఒక్క క్రియ, ధనం లేకపోయినా, ఆహారం లేకపోయినా, ఇబ్బంది పడ్డా కూడాను ఒక్కసారి నువ్వు ప్రార్థనా శక్తితో ఈ స్థలము నుంచి రోడ్డు మీదకి ఎగిరెళ్ళు నడిచిగా సుమా. పేదరికము కలిగిన వారమే ఎగిరి వెళ్ళే స్థితి కలిగి ఉన్నట్లయితే ధనికుడవు. ఆహారము లేకపోతే ఉండలేము.
ఇతరమైన అవసరతలు లేకపోతే తినడానికి ఉన్నా లేకపోయినా సంపద మాత్రం లేదా. బైబిల్ మిషన్ స్థాపించారు. తరువాత బేతేలు గృహవాసులు చేర్చుకున్నారు. అవసరతలన్నీ తీర్చారు దేవదాసయ్య గారికి. ఆ దీవెన, ఆ నీడ వారిపై ఉన్నది. అలాగే దేవదాసయ్య గారు ఏ విధముగా అయితే దైవ సన్నిధి చేశారో, నీవు నేను కూడా అదే దైవ సన్నిధిలో ఉన్నట్లయితే ఎగిరి వెళ్ళగలము, నీటిపై నడవగలము, అలాగే అందరి లోకాన్ని స్వాధీనపరచుకోగలము. అది Bible mission. Bible mission, Bible mission, Bible mission కాదు సుమా. బైబిల్ మిషన్ అంటే ఏంటి? గాలిలో ఎగిరి వెళ్ళు, నీటిపై నడువు, అది బైబిల్ మిషన్ బిడ్డల యొక్క స్థితి. దేవదాసయ్య గారట పాతాళలోకానికి వెళ్ళి బోధ చేశారట, పరలోకానికి.